నెల పద్దెనిమిది రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సిద్ధం సభ రాష్ట్ర చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో సక్సెస్ కాబోతుంది. ఆయనకు అండగా నిలిచే మళ్లీ సీఎం చేసుకోవాలని పది లక్షల మంది స్వచ్ఛందంగా రాబోతున్నారన్నారు. అలాగే జగనన్న ఏం చెబుతాడు అనే ఉత్సాహం అందరిలో ఉందని, జగనన్న పరిపాలన ప్రతి గుండె తలుపు తట్టిందన్నారు. లబ్ధిదారులు అంతా జగనన్న స్టార్ క్యాంపెయినర్ అని, రాయలసీమలో యాభై రెండుకు యాభై రెండు గెలుస్తామని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
దా ఇంకెవరున్నారు? నాయకులు ఎవరైనా వచ్చినారా? ఎవరు రాలేదు? చూడు, బీసీ లీడర్లు ఎవరు వచ్చినారు? ఐదు ఐదు గంటలకు కదన్నా చెప్పింది ప్రెస్ మీటు. ఊరికే రిగ్గింగ్ చేయొద్దండి, ఐదు గంటలకు చెప్పింది. మీ బీజేపీ వాళ్ళు ముందు వెళ్ళిపోయినారని మిమ్మల్ని ముందు కూర్చోపెట్టినారు అంతే కదన్నా? మా లీడర్లు అంతా బాధపడతారు అంతా. చూడు ఫోన్ చేయి సీనాను ధనంజయలు
ఉద్యోగస్తులను పట్టుకుంటారా మొత్తం పైన మీరే?
ఎవరా? మాకేం తెలుసు అన్నా, మేమేం పట్టుకుంటాం చెప్పు. మీరు పట్టుకోమంటే మైక్ పట్టుకుంటాం. ఏమి bye? No cross questions, no cross firing, no cross firing, no more questions other than సిద్ధం. ఓకే, స్నాక్స్ చెప్పినారా? స్నాక్స్ టీ చెప్పినారా? వచ్చి నలభై తొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఇరవై వేలు యావరేజ్. పది లక్షలు అంటే రాప్తాడు సిద్ధం సభ ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టం కాబోతా ఉంది. కని విని ఎరుగని రీతిలో రాప్తాడు సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ కాబోతా ఉంది. దాదాపుగా పది లక్షల మంది పైగా స్వచ్ఛందంగా ఈ సభకు తరలి వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
మన రాయలసీమ బిడ్డ, హత్యా రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి సీమను అభివృద్ధికి అడ్డాగా మార్చినటువంటి మన జగనన్న రాప్తాడుకు వస్తూ ఉన్నాడు. ప్రతి సీమ బిడ్డ అండగా నిలుద్దాం, వెన్నంటి ఉందాం, వెనకాలే నడుద్దామని కదిలి వస్తూ ఉన్నారు. ఈరోజు రాయలసీమను పవర్ జంక్షన్గా మార్చాడు, వాటర్ బ్యాంక్గా మార్చాడు, ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తూ ఉన్నాడు. జగనన్న చేపట్టినటువంటి ఈ అభివృద్ధి యజ్ఞాన్ని కొనసాగిద్దాం, జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుందాం, ఆయనకు అండగా నిలుద్దాం. జగనన్న నూట ఇరవై నాలుగు సార్లు మనందరి కోసం బటన్ నొక్కాడు, ఒక్కమారు ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కుదామని ఈరోజు ప్రతి ఒక్క నేత, ప్రతి ఒక్క కార్యకర్త వీధి వీధి, వాడ వాడ, ఇల్లు ఇల్లు తిరుగుతూ పిలుస్తున్నారు. రండి, కదలి రండి, జగనన్నకు అండగా నిలుద్దాం, జగనన్న వెంట నడుద్దాం, రాయలసీమ పౌరుషాన్ని చూపిద్దాం, సిద్ధం సభతో రాయలసీమ సత్తాని చాటుదామనేసి ఎలుగెత్తి నినదిస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభ స్టేట్ బెస్ట్గా చరిత్రలో నిలిచిపోబోతా ఉంది. జగనన్న ఏం చెప్పబోతున్నాడు, ఆ రోజు ఏం జరగబోతా ఉంది, ఏమి ప్రకటించబోతా ఉన్నాడు అని ఒక ఒకే ఒక ఉత్సుకత, ఆతృత, మన భవిష్యత్తుకు భద్రత గురించి ఆలోచన చేస్తున్నారు ఈరోజు సీమ ప్రజానీకం. కాబట్టి సిద్ధం సభ ఈ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా చరిత్రలో నిలిచిపోబోతా ఉంది. గత యాభై ఏడు నెలలుగా జగనన్న పరిపాలన ప్రతి గుండె తలుపు.